అందరికీ నమస్కారం. జడ శ్రవణ్ కుమార్ గారు అని చెప్పి ఆయన జడ్జిగా చేశారు, విఆర్ఎస్ తీసుకున్నట్టున్నారు ఆయన. ఆయన ఇప్పుడు హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో. ఇంకెక్కడెక్కడ చేస్తున్నారో నాకు డీటెయిల్ తెలియదు. ఆయన ఒక పోస్ట్ పెట్టారు, అంటే ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ కాదు, ఆయన సొంత ఛానల్ లాంటిదే, ఏహా టీవీ ఏదో ఉంది, ఏహా ఛానల్ అని చెప్పి, అది వైఎన్ఆర్ వై నరసింహారావు అనుకుంటాను ఆయన పేరు. ఆయన ఈయనతో చాలా ఎక్కువ ఇంటర్వ్యూలు తీసుకున్నారు, చాలా నెంబర్ ఆఫ్, ప్రతిరోజు ఏదో ఒకటి ఉంటుంది ఈయన దగ్గర. అందు ఏమంటే ఆయన, నువ్వేమీ మాట్లాడకు, జీవితాంతం నోరు మూసుకో, పవన్పై రెచ్చిపోయిన జడా శ్రవణ్. ఈయన ఈ మధ్యన డైరెక్ట్గా కొంచెం ఎలాగైతే తెలుగుదేశానికి అధికార ప్రతినిధి హోదాలో మహాసేన రాజేష్ ఎట్లా మాట్లాడతాడో, కాలుకెత్తి ఏలికి ఏలికెత్తి కాలుకెత్తి, సమయం సందర్భం వావి వరుసలో సబ్జెక్టుకి సంబంధం ఉందా లేదా అని తెలియకుండా ఏదో ఒకటి మాట్లాడేమా లేదా, ఇందులో ఎవరో ఒకరు పెద్దోళ్ళు ఇరికించేవా లేదా అని చెప్పి చెప్తున్న తర్వాత తమ్ముళ్ళేమో ఆడికి ఇచ్చి పాడేసాడు, ఈడికి ఇచ్చి పాడేసాడు. ఏంటి ఇచ్చి పాడేస్తాం, పుచ్చుకుని పాడేస్తామనే, నువ్వు ఇస్తే పుచ్చుకుంటావు నీకు తిరిగి ఇచ్చి పారదొబ్బుతారు. అది కాదు. ఈయన ఏంటంటే ఆ మహాసేన రాజేష్ లాగా తయారవుతున్నారేమో అని చెప్పి నా ఉద్దేశం. ఎందుకంటే ఈయన పెట్టిన పోస్ట్ ఏంటంటే ప్రారంభం ప్రారంభం ఈ ఈ తమ్మునేల మీద దాని మీద ఆయన ఏం మాట్లాడతాడంటే అంటరానితనంతో ప్రారంభించాడు ఈయన. ఇదేంట్రా బాబు అంటరానితనం అని చెప్పి అంటే, అంబేద్కర్ స్టాచ్యూ స్వరాజ్య మైదానం అనుకుంటాను, పేరు పూర్తిగా నాకు ఐడియా లేదు. అక్కడ ఒక అతిపెద్ద అంబేద్కర్ స్టాచ్యూ కట్టించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆయనే కట్టి, ఆయనే నిర్మాణం చేపట్టి, ఆయనే కంప్లీట్ చేశాడు. చాలా పెద్దది, చాలా బ్యూటిఫుల్గా అప్పుడు కొత్తలో బాగానే ఉండేది. మరి తర్వాత అది పట్టించుకోవట్లేదో, దానికి మెయింటెనెన్స్ సరిగ్గా లేక ఆ చుట్టుపక్కలంతా దుర్గంధం వ్యాపించేసింది. ఆ చుట్టుపక్కలంతా డస్ట్బిన్లు గిస్ట్బిన్లు అన్నీ కింద పడిపోయి దొల్లుతున్నాయి. చెత్త చెదారం ఎక్కడ పడితే అక్కడ ఏదో పాప్కార్నో లేకపోతే వేరుశనగ గుళ్ళు ఏదో తింటే వెళ్తారు చిన్నపిల్లల్లోనే, ఆ చిప్స్ ప్యాకెట్లు అవన్నీ తినేసిన తర్వాత అవన్నీ అక్కడ పాడేస్తాం, అది ఎవరు శుభ్రం చేయకపోవటం. అక్కడ ఒక ఫౌంటైన్ లాంటిది ఉంది, దాంట్లో నీళ్ళన్నీ కూడా అపరిశుభ్రంగా అయిపోయి ఆ గోళ్ళ కాట్లకి కింద అంతా నాచు పెడుతూ చాలా అసహ్యంగా ఉంది. అది ఈయన కనిపెట్టింది ఏం కాదు, ఈయన అక్కడికి వెళ్ళి చూసి రిపోర్ట్ చేస్తాం కాదు, ఎవరో ఒక అతను అక్కడికి వెళ్ళిన అతను రిపోర్ట్ చేశాడు. నేను కూడా చూశాను, ఒక five days four days back నేను చూశాను. చూసింది అయిపోయిన తర్వాత ఈయనకు దొరికింది. ఇప్పుడు ఏంటంటే కరెక్ట్గా బాల్ వస్తే పట్టేసుకుందాం అన్నంత టెన్షన్గా ఉంటారు మాట వీళ్ళు. ఎవరో వికెట్కి వికెట్ కీపర్ కాదు, గోల్ కీపర్ ఉంటాడు కదా, ఇలాగ ఇలాగ ఎటు వస్తుంది బాల్ ఎటు వస్తుంది బాల్ అన్న విధంగా కొంతమంది ఉంటారు. ఈ అందులో నెంబర్ వన్ ఎవరు వస్తారంటే ఈ మహాసేన రాజేష్ ఉంటాడు, ఆయనలాగా తయారైపోతాడు ఈయన.
అక్కడ అపరిశుభ్రంగా ఉంది, ఓకే నిజమే, అక్కడ శుభ్రం చేయట్లేదు, కరెంట్ లేదు, అక్కడ సమస్యలు ఉన్నాయి. అది ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలి కాబట్టి మీరు ఎంచుకున్న మార్గం బాగుంది. ఏమన్నా అన్ని కోట్లు అన్ని వందల కోట్లు పెట్టి అంబేద్కర్ విగ్రహం పెట్టారు, దానికి పది లక్షల రూపాయలు పదకొండు లక్షల రూపాయలు నెలకి కరెంట్ అవుతుందా? మాత్రం ఆ పెద్ద ఆయన కోసం మీరు ఖర్చు పెట్టలేరా? అక్కడ ఈ కార్పొరేషన్ వాళ్ళకి బుద్ధి జ్ఞానం ఉందా? వాళ్ళు అక్కడ శుభ్రం చేయకపోవటం ఏంటంటే అది అసలు ఏమనుకుంటున్నారు మీరు? దీని మీద అజమాయిషీ ఎవరిదండి? The concern వ్యక్తులు తీ పిలిపించి విచారణ చేయించి దాన్ని శుభ్రం చేయించి తగిన ఏర్పాట్లు చేయండి, అక్కడ కరెంట్ వచ్చేలాగా చూడండి. అది అసాంఘిక కార్యకలాపాలకి అశ్లీల కార్యక్రమాలకి అడ్డాగా మారిపోతుంది. అది చీకటిగా ఉంది, పక్కన వ్యక్తి కూడా కనపడినంత పరిస్థితిలో ఉంది. నేను శాటిలైట్ ఫోటో చూపిస్తున్నానని చెప్పి ఆయన చాలా శ్రమపడి మొత్తాన్ని చూపించాడు. ఆయన చూపించవచ్చు, కానీ ఈయన ఏంటంటే ఇతటి వాళ్ళ మీద విద్వేషాలు రెచ్చగొడటానికి ఇప్పుడు అంటరానితనం ఎక్కడుందంటే అంబేద్కర్ విగ్రహానికి అంటరానితనం చూ అంటగడుతున్నాడు. అంబేద్కర్ విగ్రహానికి ప్రభుత్వానికి, ప్రభుత్వం అంటరానితనంగా చూస్తుందంట. వత్త వత్త అక్కడ జగన్మోహన్ రెడ్డి పేరు తీసారంట. ఎవరు తీసేస్తే వాళ్ళు పోతారంటే రేపు పొద్దున్న మా ప్రభుత్వం వస్తే, మా ప్రభుత్వం అంటే ఏంటి? జడా శ్రవణ్ కుమార్ గారికి ఒక పార్టీ ఉంది, జై భీమరావు పార్టీ ఏదో ఉంది. ఆ పార్టీ వస్తావా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తావా? మా ప్రభుత్వం అంటే ఈయన ప్రస్తుతం వైఎస్ఆర్సీపీకి అధికార ప్రతినిధి స్టైల్లోనే మాట్లాడుతున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి అనుకోవచ్చు. ఆయన వచ్చినప్పుడు తీసేస్తాడు, డెఫినెట్గా తీసేస్తాడు అతను జగను. మామూలు చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ టైపులో ఇదిగో పుస్తకంలో రాసాం మేము వచ్చేస్తాం ఇచ్చేస్తాం అందో వస్తాడు, రేపు పొద్దున ఇక్కడ కొట్టేస్తాం అంటాడు, కొట్టేస్తాడు. అందులో తిరుగు, అందులో అయితే అసలు తిరుగులేదే. అంత అంత డెసి డెసివ్ నిర్ణయాలు అట్లాగ ఉంటాయి. అది అత అతను చేస్తాడు, అది మళ్ళీ మనం చెప్పక్కలా. అతను అంటూ అధికారంలోకి వచ్చాడంటే చాలామందికి ముడుతుంది, అందులో డౌట్ ఏమీ లేదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు అంటే ఈ మిటమిటలాడినోళ్ళు, టివటివలాడినోళ్ళు చాలామంది చాలామంది కర్మ అంటే ఏంటో, ఇంకో జన్మ పైకి వెళ్ళిపోయి నరకంలోకి వెళ్తే నూనెలో చెప్తారు, అవి ఏముండవు మహాప్రభు. అంత కర్మ భూప్రభలు ఎవడో అనుభవించినంత కర్మ చూపించేస్తాడు. అంతవరకు నేను గ్యారంటీ ఇస్తాను. ఆయన కట్టించింది శుభ్రం చేయట్లేదు అంతవరకు చెప్తే చాలు. మొత్తం అంటరాంతనం వెళ్ళిపోయి, అంటరాంతనానికి వెళ్ళిపోయి, కాన్స్టిట్యూషన్కి వెళ్ళిపోయి, ఆర్టికల్స్కి వెళ్ళిపోయి, సెక్షన్స్కి వెళ్ళిపోయి, మొత్తం లా అంతా ప్రజలకు చెప్పి, అందరినీ చెప్పి, అందరినీ కూడా సొసైటీలో ఉద్రేకాలను రెచ్చగొడతాం, లేకపోతే ఒకళ్ళ మీద ఒకరికి వైమెన్షియల్ రెచ్చగొడతాం, జరిగిపోయినాయి పాతవి అవన్నీ చెప్తాం. ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఒక ఫ్యాషన్ జై భీమ్, అంబేద్కర్, ఈ రెండు పేర్లు ఎందుకు వాడతారు అనేది ప్రతి ఒక్కడికి కామన్ మ్యాన్కి కూడా అర్థమవుతుంది, కామన్ మ్యాన్కి కూడా తెలుసు. ఆ ఎస్సీల్ని అమాయకంగా జీవిస్తున్నారు ఈ రోజుకి కూడా. ఎందుకంటే ఒక స్టేజ్ పైన ఉన్న వాళ్ళే అన్నీ అనుభవించేస్తున్నారు. గుండె ఆగిపోయే నిజాలు ఎస్సీలకి తెలియదు, తొంభై తొమ్మిది శాతం మందికి తెలియదు. వాళ్ళకి ఈ పంటలో ఎంత సబ్సిడీ వస్తుంది, వాళ్ళు ఏ స్కీమ్లో ఎంత సబ్సిడీ వస్తుంది, అని చాలామందికి తెలియదు. ఇంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు పిల్లల పేరు మీద, కూతుర్ల పేరు మీద ఎన్ని బ్యాంకులో ఎన్ని సబ్సిడీ లోన్లు తీసుకున్నారో అనేది ఎంక్వైరీ చేస్తే గవర్నమెంటు తెలుగు రాష్ట్రాల్లో చేస్తే, తెలుగు రాష్ట్రాల్లో పనిచేసే ఐఏఎస్, ఐపీఎస్, ఎస్సీ క్యాండిడేట్లు అందరినీ కూడా లిస్టులు తీసి, వాళ్ళ కుటుంబ సభ్యులు తీసి, వాళ్ళ అగ్రికల్చర్ కాడ నుంచి మొత్తం అన్నీ కూడా అన్ని హాస్టల్స్ కూడా ఉపయోగించేసుకుంటున్నారు బ్యాంకుల్ని. నాకు చాలా విషయాలు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. ఎంక్వైరీ చేస్తానంటే చేయండి, అంతే తప్ప అగ్రవర్ణాల మీదకే ఉసుగొలుపుతానికి అంబేద్కర్కి ఇది జరిగిపోయింది అది జరిగిపోయింది అంటరాంతనం ఇదేంటండి? అక్కడ శుభ్రం చేయలేదు వాస్తవమే, అది అంబేద్కర్ మీ ఒక్కరి సొత్తులాగా మాట్లాడతారేంటి? నేను అంబేద్కర్ పేరు మీదే పార్టీ పెట్టుకున్నాను. ఈ సందర్భంగా ఈ రాజకీయ పార్టీలు రాజకీయ పార్టీలు తీసేద్దాం, వాళ్ళని ఎందుకు ఇందులో ఇన్వాల్వ్ చేస్తాం. కానీ ఈ జైభీం బ్యాచ్ లేకపోతే అంబేద్కరిస్టులు, నేను అంబేద్కరిస్టులు కాదు, నేను జైభీం అని చెప్పి ఎప్పుడు ఏ వీడియోలోనూ చెప్పి ఆయన పేరు నేను వాడుకోను, ఆయన విగ్రహానికి దండేసి పక్కన ఇలా నిలబడి ఫోటో తీసుకుని నేను ఎప్పుడు నేను పోస్టులు పెట్టను. నా టేబుల్ మీద అంబేద్కర్ ఫోటోలు, ఆ ఫోటోలు ఈ ఫోటోలు ఏమీ ఉండవు. మన కేరళ వెళ్ళినప్పుడు ఇచ్చారు భగవంతుడి ఫోటోలే ఉంటాయి నా దగ్గర. నేను రాసుకునే పుస్తకాల మీద కూడా ఆ ఫోటోలే ఉంటాయి. అర్థమైందండి? నేను చెప్పేది ఏంటంటే, మా అబ్బాయి పేరు వెంకట సుబ్బారాయుడు. వెంకట అంటే వెంకటేశ్వర స్వామి దృష్టిలో పెట్టుకుని పెట్టుకున్న పేరు అది. సుబ్బారాయుడు అంటే వాళ్ళ తాతగారి పేరు. ఓకే, మీలో ఎంతమంది అంబేద్కర్ అంటే ప్రాణం ఇచ్చి పడి చచ్చిపోతున్న వ్యక్తులు ఉన్నారో, ఉన్నత చదువులు చదివిన వ్యక్తులు, చదువుకున్న వ్యక్తులు, మీరు ఎంతమందికి అంబే అంబేద్కర్ పేరు పెట్టుకున్నారో ఒకసారి చెప్పండి. మీ కుటుంబంలో మీ అన్నదమ్ములు ఎంతమందికి అంబేద్కర్ పేరు ఉంది? మీ కుటుంబంలో మీకు పె మీకు పుట్టిన పిల్లల్లో ఎంతమందికి మీరు అంబేద్కర్ గారి పేరు పెట్టుకున్నారు? అంత ఉన్నతంగా చెప్పి బయట ప్రజలందరినీ రెచ్చగొట్టేస్తున్నారు కదా మీరు. ఐఏఎస్ ఆఫీసర్లు ఇంత చెప్తారు, మనం అంతా ఐక్యమత్యంగా ఉండాలి, అంబేద్కర్ వల్లే మనం బతుకుతాం అని చెప్పి, అంబేద్కరే మనకు అన్నీ తెచ్చిపెట్టాడని చెప్పి అంబేద్కర్ని అడ్డం పెట్టుకుని వాడేసుకుని ఆడేసుకుంటున్న ఈ పెద్ద మనుషులు అందరూ చెప్పండి, నిజాయితీగా చెప్పండి బాబు, మీలో ఎంతమంది మీ కుటుంబంలో ఎంతమందికి అంబేద్కర్ పేర్లు పెట్టారు? అలా మీకు ఎవరికైనా తెలుసా అంబేద్కర్ పేరు పెట్టాడు పలానోడు, ఆడు కొడుకు అంబేద్కర్ పేరు పెట్టుకున్నాడు రా అని చెప్పి? లేదు. పూర్వకాలం పెట్టుకున్నారు ఎవరి పేర్లు? అంబేద్కర్ పేర్లు అప్పుడు కూడా కాదు, అబ్రహం లింకను, స్టాలిను, ఇలాగ అమెరికా అధ్యక్షుల పేర్లు చాలామందికి ఉన్నాయి, వాషింగ్టన్ను ఇలాగ ఉన్నాయి. అవన్నీ పర్లేదు, పెట్టుకోవచ్చు, తప్పులేదు. మిషనరీ వాళ్ళు చేసినంత సర్వీసు బయట ఎవడో చేయలేదు కాబట్టి వాళ్ళ పేర్లు పెట్టుకున్నా తప్పులేదు. కానీ అంబేద్కర్ గురించి ప్రజలను రెచ్చగొట్టి అమాయకులైన ఏమీ తెలియని ఇంకా కూడా విద్యకి ఉపాధికి అన్నిటికీ దూరంగా జీవిస్తున్న ఎస్సీల్ని, అంబేద్కర్ వాదుల్ని రెచ్చగొట్టి వాళ్ళ ఉసుకొలిపి అగ్రవర్ణాల మీద వాళ్ళ మీద ఏహేభావం, చిరాకు, ద్వేషం తెప్పించేలాగా ప్రవర్తిస్తున్న మీలాంటి చదువుకున్న వాళ్ళందరికీ కూడా చెప్పేది ఏంటంటే, వాళ్ళని రెచ్చగొట్టండి, వాళ్ళకి రెచ్చగొట్టకండి, వాళ్ళకి అగ్రవర్ణాలకి చిచ్చు పెట్టకండి. ఏమన్నా ఉంటే మీరు పోరాడండి దమ్ము దమ్ముగా, అంతేగాని మీరు కనీసం ఒక్కరు చెప్పండి నా ప్రశ్నకు సమాధానం ఒక్కరు చెప్పండి.
మీ పది మంది అగ్రనాయకులు పేర్లు చెప్పండి, పది మంది ఐఏఎస్ల పేర్లు చెప్పండి, లేదా పది మంది ఐపీఎస్ల పేర్లు చెప్పండి. అటు కొడుకు ఎవరికైనా అంబేద్కర్ పేరు పెట్టాడేమో చెప్పండి. ఎవడో పెట్టడో, పెట్టలేదు, పెట్టడు కూడా. మీటింగులో చెప్తానికి, ప్రజలు రెచ్చగొడటానికి మాత్రం మీకు అంబేద్కర్ కావాలి. అటువంటి పద్ధతులు మానుకోండి. మరీ నీచానికి దిగజారిపోయి రాజేష్ మహాసేనలాగా తయారవద్దని చెప్పి కోరుతూ నమస్కారం. రామోహనరావు, జై హింద్.